చూడి
ಅದೇ ಬರುತ್ತೆ.
అల్లైతే ನೋಡು టవలు పీపాయి ಮೇಲೆ తిరగ బాగలాకమ్మా సొಳ್ಳೆಗಳು. నేను ఇదేమిటి తెలుసా వేసిందే స్మెల్ కోతులు వచ్చేస్తాయేమో అని పరాడుతా ఉండవు కోతులు నడుమా. ఇలా ఉండు
ಹ್ಞೂ
గమ్ములు చూడు. కోయಲ್ಲ.
ಸಾಕು
ఈ శాఖను వేసిన అంటే ఇంట్లో ఉండే శాఖ ఫుల్గా తెరుకుంది. ಕುತ್ಕೋ ಕುತ್ಕೊಳ್ಳೋ.
ಇರಮ್ಮ, ಕೊಯ್ಕೊಡ್ತೀನಿ.
ಇಂದ ಕೈಗೆ ಎಣ್ಣೆ ಹಾಕು, ಕೈ ಕೊಡು, ಫುಲ್ ಎಣ್ಣೆ ಹಾಕೋ.
ಇದಕ್ಕೆ ಎರಡು ಗಂಟೆಗೆ
ಹಿಂಗೆ ಕೊಡಿಲಿ ಕೊಡಿಲಿ ಕೈ ಫುಲ್ ಹಿಂಗೆ ಹಾಕೋ.
ఏమంటట్లేదు
ಹಾಂ
అంటట్లేదు. ఏమి లేదు.
ಇರಮ್ಮ, ಇಂದ ನೀನು ಎಣ್ಣೆ ಜಾಸ್ತಿ ಹಾಕೋ ಸಾಕು. ఏ ఏ కాల్చకు ఏమేమీ లేదా
ತೊಲలేదు మొత్తం
దానికే వాడు ఇచ్చేసి పోయిండేదేమో ఇట్లా మనిషికి.
ಇದೆ.
ಯಾವ್ದು ಬಿಚ್ಚಬೇಕು?
అయ్యయ్యా నేను మూడు గిన్నెలు ఎత్తుకోవస్తుంది.
ಜಾಸ್ತಿ ಇದಪ್ಪ ಇದು ಇದು
చాలా అంటే కాయ పెద్దగా ఉండే కదా ಈ ಥರ ಕಾಯಿಗಳು కిందికి వాడు పిక్కు ఉంటాడు.
ಈ ಥರ ಕೈ.
ఇది పిక్కు అది ముట్టుబేಡ, ಕೆಳಗಡೆ
ಇದು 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 ಇಲ್ಲ ಮನೆ ಇದು ಹಿಂಗೆ ಬಿಚ್ಕೊ ಹಿಂಗೆ.
ಕೆಳಗಡೆ ಮುಟ್ಬೇಡ. ಇಲ್ಲಿ ಕೆ ಇದು కింద పెట్టక నువ్వు.
ಇದು ಹಿಂಗಿದೆಯಲ್ಲ,
ఇది ಹಿಂಗೆ ಹಿಡ್ಕೊಂಡು ಇದು ನೋಡಿ ಹಿಂಗೆ
ಇದು ಹಿಂಗೆ ಬಿಚ್ಕೊ ಹಿಂಗು, ಅದು ಬರುತ್ತೆ.
ಹಂಗೆ
ಇದು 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 ಇತ್ತು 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 ಇದಿದೆ ನೋಡು ಹಿಂಗೆ.
ಕಾಯಮ್ಮ ಬಿಚ್ಚ ಹಂಗಲ್ ಅವೆಲ್ಲ ಇರ್ಲಿ, ಕಿತ್ತಾಕೋ, ಆಮೇಲೆ ಕಿತ್ತಾಕೊಳ್ಳೋಣ.
ಹ್ಞೂ
ಇಲ್ಲ ಅಲ್ಲಿ ಹಾಂ ಹಂಗೆ
ಹಾಂ, ಅದು ಬಿಚ್ಚಿದ್ರೇನೆ ಅದು ಓಪನ್ ಆಗೋದು.
ಇದು
ಹಂಗೆ ಬಿಚ್ಚು.
ಹಾಂ, ಇವಾಗ ಇದು ನೋಡು.
ಹಂಗಂದ್ರೆ
ಹಾಂ ಇಲ್ಲಿ ಹಿಡ್ಕೋ ಕೈ ಒಂದು.
ಹ್ಞೂ
ಹಾಂ ಎಡ್ ಹಾಂ ಕಿತ್ತಾಕೋ. ಹಾಂ ಹಾಕು.
ಏನು ಎಷ್ಟೊಂದು
ದೊಡ್ಡಮ್ಮ ಕಿತ್ತಾಕ್ಬಿಡ್ತು ನೀನು ಕಿತ್ತ.
ಇರು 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 ಬಂಗಾರಿ, ಇರು ಬಂಗಾರ.
ఆడు ఉండేదే మూడు నాలుగు కాయలు ఉండేమో కోయి నీ ముడదకి.
ಹಾಂ ಹಾಂ ಹಾಂ, ಇವಾಗ ಎತ್ಕೊ.
ಇದು ಇದು ಜೊತೆಗೆ ಎತ್ಕೊಳ್ಳಿ.
ఎత్తుకో,
ಹ್ಞೂ.
Don't touch down.
ಹಾಂ, ಅದು ಬಿಚ್ಚಿದ್ರೆ ಇದು ಕರೆಕ್ಟಾಗಿ ಬರುತ್ತೆ. ಹ್ಞೂ.
ಗಡು ನಾನು.
ఇంకొకటి ఉంది, తెప్పించిస్తాం, పోనీ కోసిస్తామా?
ಏ ನಾನು.
ಇರು ಇರು, ಅದು ಬಿಚ್ಚು.
చాలా జనాలు అడుగుతూ ఉంటారు కదా, ఎట్లుంటుంది మీరు లైవ్లో మాట్లాడితే అప్లోడ్ చేయండి చేయండి అని. సో దానికే ఒక త్రీ మినిట్స్ అట్లా అప్లోడ్ చేశాను. సో ఆ తర్వాత ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తా ఉన్నాను. So welcome to home build with love by Lakshmi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమంతా చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోని షేర్ చేస్తున్నాను. సో ఇక నిన్న అమావాస్య పూజ అంతా చేశాను కదా, ఈరోజు గురువారము అంటే ఒక రాయర విశేషమైన వారం అంటే అది గురువారం. నాకు ఎక్స్పెషల్లీ ఎలా అంటే మేము రాఘవేంద్ర స్వామి భక్తులు. సో దానికనేసి మాకు ఒక స్పెషల్ బాండింగే ఉంది గురువారం అంటే. గురువారం వచ్చి అంటే మా ఇంట్లో పండుగే ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. సో ఈ పొద్దు పొద్దున్నే పూజ అంతా చేసిన అంటే నిన్నను తలకు నీళ్ళు, మంగళవారము తలకు నీళ్ళు పోసుకుంటుని, బుధవారము తలకు నీళ్ళు పోసుకుంటుని, ఈ పొద్దు తలకు నీళ్ళు పోసుకునే నాకు చాలా హెడేక్ అవుతా ఉండే. సో పొద్దున్నే పూజ అంతా చేసేసి తలకి నూనె వేసుకొనేసింది. యాక్చువల్లీ మనకి తల నీళ్ళు పోసుకున్నాడు, తలంటు పోసుకున్నాడు నూనె పెట్టకూడదు. కానీ ఇట్లా హెడేక్ చాలా ఉంటే నాకు ట్యాబ్లెట్స్ కానీ ఇంకొకటి కానీ నేను వేసుకోను. ఇలానే న్యాచురల్ ఇంట్లో ఏం దొరుకుతుందో దాంట్లోనే నేను నయం చేసుకునేస్తాను. సో ఇంకా దానికనేసి నేను తలకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు మీరు టైం అడిగితే పర్యంత స్కూల్కి పోయి వచ్చిండే టైం అంటే ఈవినింగ్ అరౌండ్ ఫైవ్ థర్టీ అలా అయిందనమాట. సో ఇంక మీట్కి నేను డైలీ బ్లాగ్స్ అప్లోడ్ చేసే కయ్యలదండి. అయినంతూ weekly once, Saturday or Wednesday, మీకు ఏ రోజు కంఫర్ట్ ఉంటుంది అని మీరు కమెంట్స్లో పెడితే నేను ఆ రోజు మాత్రమే వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే నాకు ఈ వీడియోస్ తీయడానికి అస్సలు కుదరట్లేదు. సో అందుకనేసి ఇక మీదట మినీ వ్లాగ్స్ అప్లోడ్ చేస్తానండి. అంటే డైలీ సెవెన్ ట్వంటీకి seven twenty five sorry seven twenty ఫైవ్కి మన మినీ బ్లాగ్ అనేది వచ్చేస్తుంది. సో లాంగ్ వీడియో మీకు వెడ్నెస్డే కావాలా లేదంటే సాటర్డే కావాలా అనేదని మీనే మీరే డిసైడ్ చేయండి. సో అవుట్ నేను అప్లోడ్ చేస్తాను. సో ఇంకా ఇవాల్టి వీడియోలో మెయిన్ మీకు ఈ తమ్నేల్ టైటిల్ చూసింటే ఇంకా ఏంటప్ప అక్క చెప్పలేదు అనుకుంటా ఉంటారు. ఏమంటే ఫ్రెండ్స్, పనసకాయ ఎన్నో జనాలకి దాని ఉపయోగమే తెలియదు. యాక్చువల్లీ చాలా జనాలకి ఏం ముడితేనో సక్సెస్ అనేదే సిక్కేలదు. ఏమిట్లను ఏలుగుండేలే, ఇంట్లో కష్టాల పైన కష్టాలు, నెమ్మది ఉండేలే, ఆలు మొగుడు మధ్యంలో జగలాలు, ఇవంతా అయ్యేకి కారణం ఏం తెలుసా? పితృదోషం. సో మన పూర్వీకులు ఏదైనా మనము పూర్వీకులకి పూజ చేయలేదంటే కానీ, అలాగే మనము వాళ్ళని మొన్న చేసేటప్పుడు మొన్నేయలేదంటే కానీ, లేదంటే గుంత త్రిప్పయి పూజ చేసుకోరాలేదంటే కూడా మనకి ఇట్లా పితృదోషం అనేది వచ్చేస్తుంది. సో ఇలాంటి దోషానికి ఈ యొక్క పనస ఏమి పనసకాయ ఉంది కదా, ఇది ఒక రెమెడీలా వర్క్ అవుతుంది. ఎలా అని తెలుసుకోవాలంటే చివరి వరకు ఎవరు వీడియోస్ చూస్తారో వాళ్ళకి మాత్రమే ఈ రెమెడీ అనేది అర్థమవుతుంది, సరేనా? సో దయచేసి మీ ఫ్రెండ్స్లో ఎవరైనా చాలా ఇబ్బందులో ఉండారు, వాళ్ళు ఏం చేస్తేనో సక్సెస్ అవుతలేదు అనే వాళ్ళకి దయచేసి వీడియో షేర్ చేయండి. ఒక టూ మినిట్స్ వాళ్ళ వీడియో చూడని, ఆ తర్వాత నిజంగానే వాళ్ళ లైఫ్ అనేది మారిపోతుంది. సో వాళ్ళ లైఫ్ మారినప్పుడు మిమ్మల్ని కూడా గుర్తు చేసుకుంటారు కదా, ఇట్లా వాళ్ళు నాకు ఈ వీడియో పంపించిరి, నేను ఆ రెమెడీని ఫాలో చేసి ఈవిడ ఆరాంగా ఉన్నాము, మాకు మేము ముట్టిందంతా బంగారు అవుతా ఉంది అని వాళ్ళే చెప్తారు. సో ఏమంటే పితృదోషం, పితృదోషం ఎట్లా వస్తుందంటే చాలా విధాలుగా పితృదోషం వస్తుంది ఫ్రెండ్స్. సో బేసిక్గా మనము పితృలకి మర్యాద ఇవ్వట్లేదు, వాళ్ళకి వర్షానికి ఏడాదికి ఒక కిత్త పూజలు చేస్తా లేదు, గుంతత్రకు పోతా లేదు. యుగాది పండుగల మారణం పండుగ అంటాము. సో మారణం పండుగల ఆమెకి యుగాది పండుగల ఇట్లా కొన్ని పండుగల్లో మనము గుంతత్రకు పోయి పూజ చేసుకొని వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని రావాలి. సో ఇప్పుడు వేరే కంట్రీలో సెటిల్ అయి ఉంటారు, వాళ్ళు వచ్చే కయ్యలేదు అనేవాళ్ళు, మేము చాలా కష్టాల్లో ఉండే ఉన్నాము ఏం చేసేది అనేవాళ్ళు దయచేసి మీ నియర్ బై ఆడైనా ఒక పనస చెట్టు అంటే పనసకాయ మాన్ ఉంటే ఆ మాన్ దగ్గరికి పోయి పోయేసి నీట్గా ఏమి వద్దు, జస్ట్ మీరు ఆ మాన్ దగ్గరికి పోయి మాన్ని గట్టిగా దబ్బుకొని జోరుగా ఏడ్చిడండ. సో మా పనసకాయ అనేది ఒక పితృ లాంటిది. అంటే పనసకాయ చట్నీ మీరు అబ్జర్వ్ చేస్తే ఎవరు వయసు వాళ్ళు పెట్టేలేదు, వయసు అయిన వాళ్ళే ఆ మాన్ని పూంచేది, తిరిగా వయసు అయిన వాళ్ళే ఆ మాన్ని కట్ చేసేది. ఎలా అంటే అది పితృల ఒక ఏమంటారు గుర్తు. సో పితృదోషం ఏదైనా ఒక సన్న మూలలో ఏదైనా ఉంటే కూడా మీకు ఈ ఒక్క రెమెడీ పాటించేదాని నుంచి ఆ పితృదోషం అనేది దూరం అయిపోతుంది. సో ఇలాగా ఓ అక్క చెప్పిందనేసి లేచి బరబర బర పోయి దప్పుకొనేసి ఏడ్చేసేది కాదు ఫ్రెండ్స్. దానికి కొన్ని నియమాలు ఉంటాయి. ఏంటంటే ఏ యావదన శుక్రవారము లేదంటే మంగళవారము, ఈ రెండు రోజులు మాత్రమే శుభం దానికి. సో వెళ్ళిన తర్వాత గ గబగబ గబ పోయి దప్పుకొనేసేదండ. పోయేటప్పుడనే ఈరోజు నేను మా పితృవులకి నమస్కారం పెట్టడానికి పోతున్నాను అనేసి ఇంట్లో మీ దేవుని గుడిలో మొక్కొండ ఫస్ట్. అది అయిన మిటికి మాన్ దగ్గరికి పోయి మాన్ దగ్గర పులుగులంతా ఉంటావి నీట్గా హుషారుగా చూడండ. అదైన మిటికి ఈ ఎర్షింలు ఉంటావి, అవిను కూడా ఉండాయో లేదో ఫస్ట్ చూసుకోండా. ఆ తర్వాత ఆటోమేటికల్లీ మీ పెద్దోళ్ళని జ్ఞాపకం చేసుకోండా. జ్ఞాపకం చేసుకుంటే ఆటోమేటిక్ మీ కండ్లో అవంతకవే నీళ్ళు వస్తాయి. గట్టిగా మాన్ తప్పుకొని నేనేమైనా తప్పు చేసింటే నన్ను క్షమించడండా, వీటికన్నా నన్ను బాగా కావాలా, చాలా కష్టాల్లో ఉన్నాను నేను అనేసి మీరు ఏడుచుకొని మీ పితృల దగ్గర చెప్పుకుంటే ఆ మీ కన్నీళ్ళు చూడలేక మీ పితృలు ఆ దోషం ఏమే ఉంటే కానీ దాన్ని మీ దగ్గర గంట ఇడిచేయదు, పితృదోషం అక్కడికి నివారణ అయిపోతుంది. సో దయచేసి ఈ యొక్క రెమెడీని పాటించండి, సరేనా? సో ఇంకా పనసకాయ, ఆహా ఎవరు తన ఇష్టం లేదు ఫ్రెండ్స్, అందరికీ ఇష్టము, నాకంటూ చాలానే ఇష్టము. పెండ్లకు ముందర మా ఇంట్లో జనాలు చాలా ఉంటా ఉండ్రి కదా, ఆవిడ మా అమ్మ ఒక మాట అంటా ఉండే, ఏ నీకు తొగ్గుందే నువ్వు పనసకాయ తినకూడదు అని. కానీ ఈవుడు పెండ్లై ఏడేండ్లాయ ఈవుడును తింటానో నాకు తగ్గు వస్తలేదు. ఆవిడు పరిస్థితి అట్లుండే, అంటే ఒక కాయ తెస్తే అందరూ తినాలి కదా, చాలా తినిస్తే ఒకరికి చాలా ఒకరికి కమ్మి అట్లుండే పరిస్థితి. ఆవిడు ఆవిడేం చేస్తూ ఉండ్రి, ఒకరికి ఐదు ఒకరికి రెండు ఒకరికి రెండు ఇట్లా ఇంట్లో సమానంగా పంచుతూ ఉండ్రి. ఆవిడ ఇంకొకటి అడిగితే కూడా ఇస్తూ ఉండలేదు, అట్లుండే మా కాలంలో. కానీ ఈవిడు ఆవిడ పనసకాయలన్నా ఇస్తూ ఉండ్రి. ఈవిడు ఒక కూతురు ఉంది, దానికిను సంసారం అనేది ఉంది, బతికిందా లేదా అని కూడా అడిగేవాళ్ళు లేదు. ఏం పరిస్థితి ఫ్రెండ్స్. నేను ఏంటికి ధైర్యంగా ఇప్పుడు వీడియోస్ చేస్తూ ఉన్నానంటే మీ సబ్స్క్రైబర్స్ అయినా సపోర్ట్ చేయండా, మీరన్నా నాకు అండగా నిలుచుకోండా. ఒక సక్సెస్ అనేది మీ నుంచి నాకు సిక్తే నిజంగా నేను చాలా రుణపడి ఉంటాను. ఇప్పుడు ఎవరు నాకు వన్ ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ ఉండరు కదా, మీ వన్ ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్కి ప్రతిరోజు నేను పూజ చేసేటప్పుడు మీ అందరి కోసం కూడా వేడుకుంటాను తెలుసా. మా రాయర్ దగ్గర ప్రతిరోజు నేను దీపం పెట్టేటప్పుడు భగవంతా నాకు ఇన్ని జనాలు సపోర్ట్ చేస్తూ ఉండారు, వాళ్ళందరినీ నువ్వు బాగా పెట్టాలి, ఇంకా సబ్స్క్రిప్షన్ చాలా కావాలా, నాకు సపోర్ట్ చేయి తండ్రి, నేను ఫ్రీగా నాకేమో రావాలా అని కోరుకుంటాలే, నేను కష్టం పడతాను, ఆ కష్టానికి ప్రతిఫలంగా నాకు ఈ యూట్యూబ్ని ఇంకా సక్సెస్ రాని, ఫస్ట్ పేమెంట్ అనేది నేను తీసుకోవాలి అనే ఒక దీంట్లో నేను వీడియోస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా చాలా అంటే చాలా మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దీనికన్నా ఇంకా నేను ఏం అడిగేకి అయ్యలేదు నా చేతిలో. చాలామంది నాకు మా హోమ్ టూర్ చూశాక పర్సనల్గా చాలామంది నాకు, నేను ఇన్స్టాగ్రామ్లో ఉన్నాను, same home built with love Lakshmi అనే ఉంది పేరు. సో నా పేరు వచ్చేసి లక్ష్మి అండి. సో మీరు అలా కూడా సెర్చ్ చేస్తూ కూడా సిక్తుంది బై లక్ష్మి అని కూడా. హ్యాష్ ట్యాగ్ కూడా వచ్చేసి హోమ్ అని పెట్టినాను అనమాట. హ్యాష్ ట్యాగ్లో హోమ్ అని వేస్తే మీకు మా వీడియోస్ వస్తాయి. లేదు అంటే home built with love by Lakshmi అని కంప్లీట్ పేరు మీరు రాస్తే కూడా సిక్కిపోతుంది. సో ఆవిడ కూడా దాంట్లో కూడా వచ్చి అక్క మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే నన్ను అడగండి అని. నాకు ఎంత కళ్ళు అట్లే కండ్ల నీళ్ళు వచ్చేసా. అయ్యో భగవంతా, మా వాళ్ళు అనుకోండే వాళ్ళే నాకు ఎవరు ఏ ఎట్లుండవు ఏమి అని అడిగేలే. డెఫినెట్లీ వీడియోస్ చూస్తారు కదా, చూస్తే కూడా నువ్వు ఎట్లుండవు ఏమి అని అడిగేవాళ్ళు కాదు. కానీ ఆడో ఉండే మా సబ్స్క్రైబర్స్ మా ఇల్లు వీడియోస్ చూసేసి అక్క మీకు ఏదైనా హెల్ప్ కావాల్సింటే మీరు బేజారు చేసుకున్నదండా నన్ను అడగండి అని నంబర్ అంతా ఇచ్చినారు ఫ్రెండ్స్. ఎవరు ఇస్తారు చెప్పండి? నిజంగా చాలా చాలా thanks sis మీకు. వాళ్ళు ఏమైనా వీడియోస్ చూస్తా ఉంటే గ్యారంటీ బేజారు చేసుకొని ఉంటారేమో. నాకు నిజంగా మీ హెల్ప్ అంత వద్దు, జస్ట్ నేను అడిగే నాకు సపోర్ట్ చేయండి. నేను కష్టం పొడి దుడాలా, కష్టం పొడే నేను ఒక సక్సెస్ తీసుకొనాలా, యూట్యూబ్ని ఇంకా ఫస్ట్ పేమెంట్ నేను తీయాలా అనేది నా ఆశ ఫ్రెండ్స్. దయచేసి సపోర్ట్ చేయండి, సరేనా? సో ఇవాళ రెమెడీ కూడా మర్చిపోవద్దండా, దాన్ని కూడా ఫాలో చేయండి, సరేనా? పనసకాయ ఇప్పుడు చూస్తూ ఉన్నారు కదా, కాయ ఎంత పెద్దగా ఉంది ఫ్రెండ్స్, కానీ దాంట్లో ఉండే తొడలు ఇలానే మన జీవితం కూడా. ఎవరో అనుకుంటారు, ఓ వీళ్ళు ఎంత బాగుండారప్పా, ఓ వీళ్ళకేం కమ్మీలే అని. కానీ లోపల ఉండే వాళ్ళకే తెలుసు, ఈఎంఐ కట్టే తలకి అవన్నీ ఇచ్చేసే తలకి ఎంత కష్టం ఉంది అని ఆ ఫ్యామిలీలో ఉండే వాళ్ళకి మాత్రమే తెలుసు. అలాగే మనతోటి నాటకాలు చేస్తారు కదా ఫ్రెండ్స్, నైస్గా ఉంటారు వాళ్ళు కూడా ఈ పనసకాయ సమానమే. చూడండి లోపల ఎన్ని కమ్మి ఉండవే. అట్లే ఫ్రెండ్స్ మన జీవనంలో కూడా ఇట్లా పనసకాయ అట్లా వాళ్ళు ఉంటారు, మన జట్లానే ఉండి మన ఏడుగంతు చూసే వాళ్ళకి అయ్యలేదు. సో అట్లా వాళ్ళని దూరం పెట్టండి. పనసకాయ ఇప్పుడు మీరు చూస్తూ ఉండరు కదా ఎంత వాళ్ళు ఉండవి, లోపల చూసే అవతల చూసే మాత్రము అయ్యో ఇంత పెద్దగా ఉంది అంటే ఎగ్జాంపుల్ మీకు అది కూడా చెప్తాను నేనండా. మన లైఫ్లో చాలామంది మేము మిమ్మల్ని కేర్ చేస్తాము, మీరంటే నాకు చాలా ఇష్టం లక్ష్మి, అట్లా లక్ష్మి ఇట్లా లక్ష్మి అని చెప్తా ఉంటారు. కానీ అదే జనాలు నేను ఇట్లా వస్తూ ఉన్నట్లే వెనక్కి మాట్లాడతారు, ఓ ఇదా ఎత్తు ఏం అట్లా మాట్లాడతారు. అది కూడా ఈ పనసకాయ సమానమే. చూసే బాగుంటే కూడా లోపల ఎవరు సరిగా ఉంటారో వాళ్ళు మాత్రమే దేవుడు సెలెక్ట్ చేస్తాడు ఫ్రెండ్స్. నిజంగా ఇప్పుడు నేను ఈ వీడియో చేయాలని లేదు, కానీ చేస్తా ఉన్నాను. ఎలా అంటే ఈ వీడియో చూసి అయినా కొన్ని జనాలు చేంజ్ కాండా మీ లైఫ్లో. ఇప్పుడు చాలా మంది, నేను చాలా నాకు ఫ్రెండ్స్లో అంత కమ్మి ఫ్రెండ్స్, చాలా కమ్మి. నేను ఏంటి కమ్మి పెట్టుకుంటానంటే నాకు ఈ నాటకాలు చేసేది లోపల ఒకటి యూత్లో ఒకటి నిజంగా నాకు వచ్చేలే. నేను ఉండేదే ఇట్లా. నేనేమన్నా ఉంటే తిట్టాలంటే కూడా నేను డైరెక్ట్గానే తిడతాను, కోపం చేసుకున్నానంటే నేను కోపం డైరెక్ట్గానే చేసుకుంటాను. వెనక్కి నైస్గా మాట్లాడుకొని నాకు నిజంగా వచ్చేది ఫ్రెండ్స్. నేను ఉండేదే ఇట్లా. ఇట్లా ఉండండా ఎవరి కోసమో మనం అన్నీ సాక్రిఫైస్ చేసుకొని వాళ్ళకి మంచిగా ఉండాలా వీళ్ళకి మంచిగా అట్లా ఈ అనుకొని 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 ఎన్నో ఏండ్లు వచ్చేసింటాం మనము. కానీ నేను యూడో అని కాదు, నా పెళ్ళి ముందు కూడా నేను ఇట్లే ఉంటుంది. కాలేజీకి పోయేటాడు కూడా నాకు ఈ దీంట్లో ఇది నచ్చి నచ్చలేదు అంటే నేను దానికి పోతానే ఉండలే, నాకు ఇష్టం లేదంటే నాకు అది వద్దు, నాకు ఇది కావాలంటే నాకు కావాలి అంతేనే. సో అట్లా. సో నేను ఏమిటికి ఇంత చెప్తాను అంటే చాలా జనాలు పాపము నమ్మింటారు, మా మా వాళ్ళే కదా అని అంతా చెప్పింటారు. కానీ ఒక టైం అని ఉంటుంది ఫ్రెండ్స్, ఆవిడ వచ్చేసి మనం ఏం చెప్పింటాం చూడండి, దాన్నే వాపస్ మనకి ఒక బాణం లాగా ఏడుస్తారు. ఓ అప్పుడు ఇప్పుడు ఇట్లన్నింటివి అట్లన్నింటివి అని. మనం ఏమిటికి ఏ మనోళ్ళే కదా అని ఏమో ఒక మాట అనేసి ఉంటాం. వద్దు ఫ్రెండ్స్, ఎవరిని నమ్మద్దండ. మీకు ఏమైనా బేజారైనా దేవుని దగ్గర చెప్పుకోండా, దేవుడే మన జతుకుండేది. ఇది ఇంత చెప్తాను అంతేనే. సో ఇంక పనసకాయ అంతా కోసి నైన్ మినిట్కి ఇప్పుడు తింటా ఉన్నాను. యాక్చువల్లీ ఎంత బాగుండే అంటే నేను ఈ టైంలో ఆవిడ పనసకాయ తినేకి మాకు అంత శక్తి ఉండలే కదా పెండ్లకు ముందర, అవంతా జ్ఞాపాలు వస్తూ ఉండే. వచ్చినప్పుడు తినలేదు, ఆటోమేటికలీ వచ్చేస్తావు. రెండు రెండు హనీ అన్న నా కండ్లో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అంతూ నేను ఒక తర ఎమోషనలీ స్ట్రాంగే, కానీ కొన్ని కంట్రోల్ చేయని ఎమోషన్స్ ఉంటాయి కదా, అవి అట్లే ఏం చేసే కయ్యలేదో. సో అవంతా జ్ఞాపకం చేసుకుంటా అంటే ఈ పొద్దు ఇంతంతా ఇచ్చినాడు కదా దేవుడు తినేకి, ప్రీతి చూసుకునేకి మా యజమానులు, నా కొడుకు, ఏమన్నా ఒక చూరు ఏడ్చేయట్లేదు పారొస్తారో, దీనికన్నా ఇంకేం కావాలి ఫ్రెండ్స్. దాని జట్ల ఇప్పుడు ఒక యూట్యూబ్ ఫ్యామిలీ సిక్కింది నాకు. వన్ ఫిఫ్టీ సబ్స్క్రైబర్ ఊరికే కాదు, ఆ వన్ ఫిఫ్టీ సబ్స్క్రిప్షన్స్ ఏముండారో వాళ్ళందరూ ఇప్పుడు నా ఫ్యామిలీనే. చాలామంది అడుగుతూ ఉండ్రి, అక్క హోమ్ బిల్ట్ విత్ లవ్ అంటే ఏంటక్క, మీరు అలా పెట్టుకున్నారు కదా, మాకు సెర్చ్ చేస్తే కూడా సిక్కేదక్క అని. నాకు ఒక ఆశ ఏం తెలుసా, మా ఇల్లు ఎవడు జాయ్ఫుల్గా ఉండాలి. తెలుగులో దాని అర్థం ఏమంటే ప్రేమతో నిండిన ఇల్లు, దాన్నే మనము హోమ్ బిల్ట్ విత్ లవ్ అని పెట్టాను అనమాట. సో ఎప్పుడు ఇలాగే మన ఫ్యామిలీకి ఎవరు జాయిన్ అవుతారంటే ఎవరెవరు సబ్స్క్రై సబ్స్క్రైబ్ అవుతారో వాళ్ళందరూ కూడా మన ఫ్యామిలీలో ఒక్కరు. సో మన ఫ్యామిలీ ఎలా ఉండాలంటే ఎప్పుడు ప్రేమతో నిండి ఉండాలి. సో నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు ఇన్ఫర్మేటివ్గా ఉండాలి. ఇంతే నా ఒక స్లోగను. మీ అందరికీ నచ్చుతుంది. ఆల్రెడీ చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, మీ అందరికీ thanks అండి. సో అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా నా పేజ్ ఉంది, ఫాలో చేసుకోండి. అక్కడ కూడా నేను మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేసే కాలేదు అనే టైంలో నేను అలా షార్ట్స్ అని అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఒక్కసారి విజిట్ చేసి చూడండి, సరేనా? ఇక మేమేమో పనసకాయలు తింటున్నాం. పాప నా కొడుకు స్కూల్ నుంచి వచ్చినట్టు ఇంకా ఏమి ఇచ్చిండ్లే మనకి స్నాక్స్. సరే అనేసి డీమార్ట్ని ఇంకా మేము ఫ్రెంచ్ ఫ్రైస్ తెచ్చింది కదా, దాన్ని ఉడవనికి ఫ్రై చేసి ఇస్తా ఉన్నాను ఫ్రెండ్స్. సో ఇట్లుండే నా ఒక థర్స్డే. మీ థర్స్డే ఎలా ఉండింది కమెంట్ చేయండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ కాలేదంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye bye.